నా మీద కట్ట కట్టారు సార్ ఈడెవడో జనరల్ సెక్రటరీ అండి సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తే చెయ్యి లేకుండా బాగా పెట్టే ఫోరం చెప్పన్నా ఏంట్రా రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఇప్పుడు ఏం చేస్తాడే నిద్రపోట్ల నిద్రపోట్ల నేను వాడు ఎవరు నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్లో సుసైడ్ చేసుకుని చచ్చిపోయాడు ఎవడు వాడు పెరికాడు ఏ చెప్పరా ఎవడు వాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయటను అలిబాయివేము ఇక్కడ మాకును ఇది ఇది అయితే కాల్ చంపే బొడ్డులో గన్ను ఉందిగా చంపే నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావు నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుషికేష్ సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్ లో నాతో ఉంటాడు అని చెప్తా మేము అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముదురంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు నువ్వు ఇక్కడే బండు నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ హియర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తాను నేను కాచిగూడ పోస్ట్ ఆఫీస్ లో ఉన్నాను నో యు ఆర్ ఎ లయర్ యు ఆర్ హియర్ మై లవ్ ఇస్ ట్రూ యు ఆర్ ఎ లయర్

ఏంటని జోస్ అంటే నీ వీపు తెలుసునా మరి తెలియదా నాకు తెలియట్లేదు ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు వరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను ఆ ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాక్లు ఇస్తావనే దాట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నావు తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్కి వెళ్ళిపో నీ గౌరీ ఎక్కడ ఉందరా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపు తింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో చెప్పండి రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం పడుకుంటే చం మొగం చూడడం కాదండ్రా ఆ ఏసీబీ ఎళ్ళండ్రాషా దగ్గర కనుక్కోండ్రా ఏం కావాలి తీసుకోండి రారే రాద్రో చేస్తుంది పాప్ సాంగ్ చెప్తా మినిస్టర్ కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా ఏసీబీ కూతురు Minister Kod Kekada. Come dear. <laughs> you the house? My friend's guest house. Mm, hey, <laughs> <No>. <laughs> I'm full mood, baby. Hey. I'm full mood today. No, <laughs> oh, baby, please. Please No, after no, no, marriage. Raab. Okay, leave it. Solve drink? Yes. Mm. <laughs> hmm? please మీకేదో పార్సల్ వచ్చింది ఓపెన్ చే ఏసీపీ జరా బిసిడి దేక్ దేఖే బాత్కర్ లైన్లోనే ఉంటా పెట్టు వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో వీసీడీలు దొరుకుతాయి రాష్ట్రం అంతా చూడాలి అలాగే హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే ఏమీ లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే ఎవరిది మేడం ఏసీపీ కూతురు ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రేట్ చేసి మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేఫ్టర్ చూడండి ఇంకా సేఫ్టర్ చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికినా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్ వేయ్ జీసీకి కూతురు రాని చూడండి రాబ్బాదిగా ఉందిరా అస్టెంట్ కూతుర్దిరా ఏ మే మగుణ్ణి అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు హీరో అవుతాడు నీ కొడుకు అలీబాయ్ దొరికితే నీ కొడుకు కాదు నువ్వు నీ పార్టీ మొత్తం బయటకు వస్తుంది ఒక్క ఫోన్ చేసి ఆపలేకపోయా నీ నీ కొడుకే బెటర్ ఆడదాని నువ్వు అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా ఏంది చేస్తావాడ పిల్ల నెట్కో సిగ్గులేదురా టీవీలో వీడియోల్లో అలా ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధ నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే గుర్రాన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా

అబ్బాబ్బా ఒరేయ్ నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంట్రా దీపావళి స్పెషల్ నెక్స్ట్ ఏజ్ ఏంటో తెలుసా లక్ష్మీ బాంబులు పేలుతుంటే కింద కాకరిపోతలు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండిరా అసలే సుఖసంసారం లేనివాన్ని సుఖంగా బతకనివ్వండిరా దీని బట్టి నీకు అర్థమైంది నీతేంటి అది ఆ దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో ఏ ఇట్స్ ఓకే మ్యాన్ టేక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలెక్ట్ చేస్తున్నారా అవును నాన్న ఈ ఫెస్టివల్లో ట్వెల్వ్ సెంటర్స్ బెగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగి కాంపెన్సేషన్ గా ఒక సిక్స్ సిక్స్ మంత్స్ సాలరీ ఇచ్చేసి బ్యాలెన్స్ అవుతుంది సిక్స్ మంత్స్ శాలరీ ఏ ఇవ్వవా నేను ఇవ్వను

నాకు తెలుసు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ఉన్నామని గొడవ చేయొద్దు ట్రైన్ ఎక్కడి కప్పులు తాటింది ఆ సేపు బస్ స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా స్టేషన్ వచ్చేసింది ఏం చేస్తారో నువ్వు హైదరాబాద్ హీరో ఎవడ్రా నువ్వు ఎవడవి ఏంట్రా నువ్వు నన్ను కోడతావా హైదరాబాద్ హీరో పెద్ద పుడింగ

భయం నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు బట్ ఐ వాంట్ యు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కౌలిలో ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలీజ్ ఎవరు ఉంది మీ డాడీ నన్ను రేప్ చేసాడు జైల్లో ఇప్పుడు మా మనుషులు నేను రేపు చేస్తారు మీ డాడీ గెలి చెప్పు తీసుకెళ్ళి రేపు చేయం విన్నపడాలి అరుపులు రామ డాడీ మీ అందర్లో ఏ ఒక్కడు మిగలడు वो पुलिस ऑफिसरని మీ గ్యాంగ్ లోనే పెట్టారమ డాడీ తెలు ఆరేస్ట్ చేయాలనుకున్నావ్ మీ సీక్రెట్స్ అన్నీ మా డాడీకి తెలు చప చప నో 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 చె సూర్య ఎప్పుడు ఎప్పుడుంటాడు ఎప్పుడుంటాడు ఎప్పుడుంటాడా ఎప్పుడుంటాడు చెప్పు సూర్య నానాయ హలో అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు సర్కిల్ సర్కిల్ గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు వాడెవడు ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్ లో ఎవ్వరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది ఫ్యాక్స్ చూడ నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రేయ్ సార్ కొడుకుని తీసుకురండి నువ్వేనారా కృష్ణ మనోహర్ అంటే

何なら何なら何なら何なら何なら何なら何なら何なら何なら何なら何なら何なら何なら何なら何な అంటే ఇప్పుడు నీకు కృష్ణమనోహర్ కాదా చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు వీడు వీడు నీ కొడుకు కాదు కదూ అవును కొడుకు కాదు అన్నాడు చరి తీసి పెంచాడు నా కొడుకులా పెరిగాడు వాటిని చెప్పవు కదరా నీ కొడుకు ఎవడు ఎవడు చప్పుడప్పు కృష్ణ మనోహర్ ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఫిఫ్టీ సెవెంత్ బ్యాచ్ నె टू फाइव सिक्स सेवन ट्रेन टेहरा टू टॉपर इन द बैच कृष्ण मनोहर आईपीएस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय गुड़कुला చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నాను తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రాయి ఒక్క పోలీసు మాత్రమే అనుభవించగలిగే ఆనందం రాడుకులకి తెలియదు రాయిట్ రైట్ ఎక్కడున్నాడు ఫోర్ అవర్స్ త్రీ హండ్రెడ్ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆన్ డ్యూటీ సరే ఇప్పుడు చెప్పు వ్యవసాయం వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ ఏరుతున్నాడు రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి బ్రతవకడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏ నా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్నని పది సార్లు చెప్పాడు నువ్వచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తానని నాకు భయం నా ఎక్కడున్నాడా కొడుకెవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంటౌన్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కటినీ వదలడు నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ ఈరోజు నా డెత్ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మీటింగ్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు వద్దా అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకు ఎవడాడు ఎవడో నాకు తెలీదు